Hello my dear teachers, welcome to Handbook Academy. My dear teachers, రోజువారీలాగానే ఈరోజు కూడా 5 ప్రశ్నలు మీతో ప్రాక్టీస్ చేస్తూ వాటికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి దాంతోపాటు my dear teachers, so టెట్కి సంబంధించినటువంటి మోడల్ పేపర్స్ మన దగ్గర ఒక 10 మోడల్ పేపర్స్ అప్లోడ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి 2 months వ్యాలిడిటీతో జస్ట్ 29 రూపీస్కే 10 మోడల్ పేపర్స్ మీకు అందుబాటులో ఉన్నాయి. మీరు కోర్స్ కూడా మీకు అందుబాటులో ఉంది, అక్కడ నుంచి మీరు కోర్స్ చూసి తీసుకోవచ్చు. రైట్ అమ్మా. ఆ తర్వాత చూడండి, అందులో భాగంగా first question my dear teachers, ఇది చూడండి అమ్మా. ఒక దుకాణదారుడు 100 పెన్సిళ్లను అమ్మి 30% లాభం పొందెను. 20 పెన్సిళ్ళ కొన్న వెల 80 రూపాయలైతే మొత్తం లాభం ఎంత? ఈరోజు చెప్పుకోబోయేటటువంటి కంప్లీట్ క్లాసెస్ అనేవి బారు వడ్డీకి సంబంధించినటువంటి రిలేటెడ్గా TET మరియు DSCలో భాగంగా మరియు ఇతర కాంపిటేటివ్ ఫీల్డ్కి సంబంధించి కూడా ఏ రకంగా ప్రశ్నలు ఇంతకు ముందు అడిగాడు, వాటికి సంబంధించినటువంటి ఒక 5 ప్రశ్నలు మీకు ఇక్కడ డిస్కస్ చేస్తామండి. మరి ఒక దుకాణదారుడు 100 పెన్సిళ్లను అమ్మి 30% లాభం పొందెను. 20 పెన్సిళ్ళ కొన్న వేళ 80 రూపాయలు అయితే లాభం ఎంత అంటున్నాడు. ఇక్కడ జాగ్రత్తగా వినండి, మనకు ఏమి కావాలి? మనకు 100 పెన్సిళ్ళను అమ్మాడు, 100 పెన్సిళ్ళను అమ్మిన తర్వాత తనకు వచ్చినటువంటి లాభం 30 రూపాయలు, 30%. అయితే 20 పెన్సిళ్ళను కొన్న వేళ ఇచ్చాడు ఇక్కడ కేవలం. మనకేం కావాలి? 30% లాభం తెలియాలి అంటే 100 పెన్సిళ్ళ కొన్న వేళ కావాలి. సో కాబట్టి 20 పెన్సిళ్ళు 80 రూపాయలు అయినప్పుడు ఒక పెన్సిల్ ఎంత అవుతుంది? 4 రూపాయలు అవుతుంది. 20 ఎక్కం 20, 24. క్వశ్చన్ పేపర్లోనే కొట్టేయండి, ఎక్కడ టెన్షన్ అవసరం లేదు. అంటే 4 రూపాయలకు ఒక పెన్సిల్ వచ్చింది అంటే 100కు ఎంత? 400 రూపాయలు వచ్చాయి. 400 పెన్సిల్, 400 రూపాయలకు 100 పెన్సిల్ కొన్నారు అంటే 400లో 30%, 400లో 30% కనుక్కోవాలి. సో 30% సింపుల్ కదమ్మా, రైట్? మనకు చూడండి, సో 400 ఇంటూ 30/100, 30/100, ఈ రెండు సున్నాలకి ఈ రెండు సున్నాలు క్యాన్సల్, 4 3 12, 120 answer. Very simple my dear teacher. మనం కరెక్ట్గా ఆలోచించాలి, ఇది కూడా అవసరం లేదు, ఈ స్టెప్ కూడా అవసరం లేదు. పర్సంటేజ్ సింబల్ తీసేస్తే ఈ రెండు అవుతాయి. సో 4 3 12, ఇలా మాట్లాడుకోవచ్చు. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఈ ప్రశ్న, ఒక వ్యక్తి ఒక పుస్తకాన్ని 280 రూపాయలకు అమ్మితే కొంత నష్టం వచ్చింది, కానీ దాన్ని 370 రూపాయలకు అమ్మితే మొదట వచ్చిన నష్టానికి సమానమైనటువంటి లాభం వచ్చింది. అయినా ఆ వస్తువు కొన్న వెల ఎంత? చాలా చాలా ఇంపార్టెంట్, ఎక్కువ సార్లు రిపీట్ అయినటువంటి బిట్స్ని మాత్రమే తీసుకొచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఖచ్చితంగా ఇప్పుడు జరగబోయే TET మరియు DSCలో కూడా ఇలాంటి మోడల్స్ అడిగితే మీరు క్షణాల్లో ఆన్సర్ చేసేటట్టు కావాలి. ఇక్కడ చూడండి, ఒక వ్యక్తి 280 రూపాయలకు అమ్మితే కొంత నష్టం వచ్చింది. ఎంత నష్టం వచ్చిందో తెలియదండి. అయితే మరి ఇక్కడ ఏం చేస్తున్నాడు? 370 రూపాయలకు అమ్మితే మొదట ఎంత నష్టం వచ్చిందో అంతే లాభం వచ్చింది. దీనికి ప్రొసీజర్ మెథడ్ కూడా ఉంది, కానీ అది అవసరం లేదు మిత్రమా. సింపుల్గా ఏం చేయాలి తెలుసా? ఇలాంటి బిట్ వచ్చినప్పుడు ఒకటే మార్గం అంటే ఆ రెండింటి యొక్క యావరేజ్ చేసేయండి. ఆ రెండింటి యొక్క యావరేజ్ చేసేయండి. 280 plus 370, 370. Simple. కలపండి, 0, ఇవి రెండు కలిపితే ఎంతమ్మా? 15, 650, 650 by 2 చేసేయండి, 325 వస్తుంది. 325, ఆప్షన్ 2 ఆన్సర్. ఇలాంటి ప్రశ్నలు కొంత డబ్బుకు అమ్మాడు, ఒక నష్టం పొందాడు. కొంత డబ్బుకి అమ్మితే సేమ్ నష్టం పొందినటువంటి పర్సంటేజ్తోనే ఎంత నష్టం అయితే వచ్చిందో అంతే లాభం వచ్చింది. ఇక్కడ నష్టము లాభం సేమ్, ధరలు వేరు. అప్పుడు ఏం చేయాలి? ఈ రెండింటి యొక్క యావరేజ్ చేయాలి. సింపుల్ షార్ట్కట్ అమ్మా. మన కంటెంట్ మాట్లాడుకున్నప్పుడు దీని యొక్క డీటెయిల్స్ అనేది మాట్లాడుకుంటాం యాప్లో. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వ్యక్తి 6 పెన్నులను 5 రూపాయలకు కొని 5 పెన్నులను 6 రూపాయలకు అమ్మెను. మొత్తం మీద అతనికి లాభమా నష్టమా ఎంత శాతం? ఈ బిట్టు ప్రీవియస్ స్కూల్ అసిస్టెంట్లో అడగడం జరిగింది సార్. స్కూల్ అసిస్టెంట్లో ఈ బిట్టు అడగడం జరిగింది. 6 పెన్నులు 5 రూపాయలకు కొన్నాడు. ఇది ధర పెన్నులు. ఓకే, 5 పెన్నులు 6 రూపాయలకు కొనడం జరిగింది. 6 పెన్నులు 5 రూపాయలకు కొని 5 పెన్నులు 6 రూపాయల చేత అమ్మడం చేత వచ్చినటువంటి లాభ శాతం లేదా నష్ట శాతం ఎంత అంటున్నాడు. సింపుల్ అంటే ఏమి చేయకండి my dear teacher, చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఇక్కడ జస్ట్ క్రాస్ మల్టిప్లికేషన్ చేయండి చాలు. క్రాస్ మల్టిప్లికేషన్ చేయండి. 5 5 జా 25, 25. ఇది దేని ఫస్ట్ దేని గురించి చెప్తుంది? 6 పెన్నులు 5 రూపాయలు కొన్నాడు కాబట్టి కొన్న ధర ఎంత? 25 రూపాయలు. 5 పెన్నులు 6 రూపాయలకు అమ్మాడు. క్రాస్ మల్టిప్లికేషన్లో 36, 36. ఇది కాస్ట్ ప్రైస్ అవుతుంది, ఇది సెల్లింగ్ ప్రైస్ అవుతుంది. అంటే సెల్లింగ్ ప్రైస్ ఎక్కువ ఉంది, కాస్ట్ ప్రైస్ తక్కువ ఉంది. ఎంత? 11 రూపాయలు. ఎంత? 11 రూపాయలు. అంటే 11 రూపాయలు లాభం అని అంటాం. దేనిపైన? కొన్న వేలపై చెప్తాం. 11/25 into 100. So 21 25 1 జా 25 4 జా 11 4 జా 44, 44% ప్రాఫిట్ అంటే 44% ప్రాఫిట్. ఎక్కడ టెన్షన్ అవసరం లేదు. ప్రతి ప్రశ్న 10 నుంచి 20 సెకండ్లో చేయొచ్చమ్మా. ఆ తర్వాత ఇంకో బిట్టు చూడండి. ఈ బిట్టు చూడండి. ఒక దుకాణదారుడు ఒక వస్తువు, ఇలాంటి బిట్స్ కనుక పేపర్ 1లో వస్తే చాలా జాగ్రత్త వహించాలి my dear teacher. DSCలో ఒక బిట్టే మిమ్మల్ని వెనక్కి లాగేటటువంటి అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఒక దుకాణదారుడు ఒక వస్తువు కొంత ధరకు అమ్మినాడు, ఆ ధరలో 80% అమ్మితే 8% నష్టం వస్తుంది. అప్పుడు అతనికి అసలు అమ్మిన ధరలో వచ్చిన లాభం ఎంత, లాభ శాతం ఎంత అడిగాడు సార్. ఈ ప్రశ్న సొల్యూషన్ చూసుకున్నట్లయితే my dear teacher ఒకసారి గమనించండి. ఇక్కడ ఏం చెప్తున్నాడు సార్ అంటే 80% అమ్మితే, 80% అమ్మితే ఇక్కడ 80% ఆఫ్ సెల్లింగ్ ప్రైస్ అనేటటువంటిది 20%, 80% నష్టం వచ్చింది అంటే 92% ఆఫ్ కాస్ట్ ప్రైస్లోకి తీసుకుంటాం, అంతే కదా. అంటే కాస్ట్ ప్రైస్లో నుంచి 92% అందింది, ఆ అమౌంట్ ఎంత సార్ అంటే ఇగో 80% అమ్మిన ధరకు ఈక్వల్. సో అప్పుడు ఏం చేస్తాం? So selling price into 80 by 100, 80 by 100 is equal to 92 by 100 into cost price. Cost price. ఇప్పుడు చూడండి, ఈ 100 ఈ 100 క్యాన్సిల్, ఇక్కడ క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడు ఏం మిగిలింది ఇక్కడ? నాలుగు ఎట్లో నాలుగు ఇరవైలు, ఇక్కడ నాలుగు ఎక్కం నాలుగు రెంట్ల ఎనిమిది, నాలుగు రెంట్లు ఎనిమిది ప్లస్ నాలుగు మూడుల 12. అంటే ఇప్పుడు చూడండి ఇక్కడ ఏమొచ్చింది సార్? సో 20 ఇక్కడ, 23 ఇక్కడ, అంటే selling price into 20 is equal to 23 cost price అని వచ్చింది. ఓకే రైట్, ఇంతవరకు వచ్చిన తర్వాత ఈ selling price by cost price రాసుకుంటే ఇదేమవుతుంది? 23, ఇది అక్కడ పోతే 20 అవుతుంది. సెల్లింగ్ కాస్ట్ ప్రైస్ని ఇక్కడ పంపించుకున్నానమ్మా. అప్పుడు ఏమవుతుంది? సెల్లింగ్ ప్రైస్ 23 రూపాయలు, కాస్ట్ ప్రైస్ వచ్చేసి 20, అంటే 3 రూపాయల లాభం, లాభము బై కొన్న వేల 20 ఇంటూ 100 ఇంటూ 100. చూడండి, 0 0 క్యాన్సల్, 2 1 జా 2 5 జా 3 5 జా 15% ప్రాఫిట్, 15% ప్రాఫిట్. ఈ రకంగా చేస్తాం. వెరీ క్లియర్ అమ్మా? రైట్. ఆ తర్వాత నెక్స్ట్ క్వశ్చన్, 15 పెన్నుల కొన్న వేల 12 పెన్నుల అమ్మిన వరకు సమానమైన లాభమా నష్టమా ఎంత శాతం? ఈ బిట్టు ఆల్రెడీ తెలంగాణ TET 2022లో అడిగాడు, 2019 ఏపీడిఎస్లో అడిగాడు, స్కూల్ అసిస్టెంట్లో కూడా అడగడం జరిగింది. ఒకసారి చూడండి, 15 పెన్నుల యొక్క కాస్ట్ ప్రైస్ ఇంతకుముందు చేసుకున్నట్టే చాలా సింపుల్. కాస్ట్ ప్రైస్ అనేది 15 పెన్నుల యొక్క కాస్ట్ ప్రైస్ అనేది 12 పెన్నుల యొక్క సెల్లింగ్ ప్రైస్కి సమానము. సింపుల్. అప్పుడు cost price by selling price ఇలా రాసుకుంటే is equal to 12 by 15, 12 by 15 అంతే కదమ్మా. కాస్ట్ ప్రైస్ ఏమో 12, సెల్లింగ్ ప్రైస్ ఏమో 15, 3 రూపాయలు లాభం. సింపుల్. 3 బై 12 ఇంటూ 100. 12 ఎందుకు వేసుకున్నాం? కాస్ట్ ప్రైస్ మీద కొన్నదనం అని లెక్కించాలి కాబట్టి. 3 ఎక్కం 3, 3 4 12, 4 ఎక్కం 4 25. So 25% profit, 25% profit. ఓకేనా my dear teachers? Okay right, clear. ఇత్తడితో questions అయిపోయినాయి. సో ఇలా మనము మాట్లాడుకోవడం జరుగుతుంది my dear teachers. మరి ఇటు తెలంగాణ మరి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి తెలుగు అకాడమీ పుస్తకాల ద్వారా తరగతులు కావాల్సినటువంటి అభ్యర్థులు మన యాప్ యొక్క లింక్ని మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి యాప్ని డౌన్లోడ్ చేసుకుని మన క్లాసెస్ చేయండి. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే చాలా అంటే చాలా కొద్ది రోజుల్లోనే తెలంగాణలో DSC notification రాబోతుంది my dear teachers. So hurry up అండి, జాగ్రత్తగా చదవండి, జాబ్ కొట్టేటట్టు చదవండి. Thank you for watching. Have a nice day.